హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాల్టి మన రెసిపీ వచ్చి Protein Rich Healthy Breakfast రెసిపీని అయితే చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అదేనండి, శనగల దోశనైతే చూపించబోతున్నాను. శనగల్లో ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది, అలాగే ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. డైరెక్ట్ గా ఎప్పుడు శనగలు తింటూ ఉంటాము, అలా కాకుండా ఇలా దోశలుగా కూడా చేసుకుని తింటే చాలా హెల్దీ అనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా ఒక కప్పు శనగలు అయితే తీసుకున్నాను. తీసుకుని ఈ విధంగా శుభ్రంగా కడిగేసి రాత్రంతా నానబెట్టేసుకొని మార్నింగ్ కూడా మళ్ళీ క్లీన్ చేసుకుని ఈ విధంగా పెట్టేసుకున్నాను. అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట ఈ దోశలు అనేవి. ఇప్పుడు ఈ శనగలు దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. ఒక కప్పు శనగలు నానబెడితే రెండు కప్పుల శనగలు అయితే అయ్యాయి అనమాట. వాటిని ముందుగా కొలుచుకొని వేసుకుంటున్నాను. ఇలా రెండు కప్పులు అయితే వేసుకున్నాను, రెండు కప్పులు అయ్యాయి. ఇప్పుడు ఈ శనగల్లోకి ఒక రెండు రెమ్మల కరివేపాకునైతే వేసుకుంటున్నాను. ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను, పెద్ద సైజువి. వీటిని ఇలా తుంచి వేసుకుంటున్నాను. ఈ సైజు అల్లం ముక్కను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకుని వేసేసుకుందాము. ఒక స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. రెండు కప్పుల శనగలకి హాఫ్ కప్పు బొంబాయి రవ్వనైతే వేసుకుంటున్నాను. అన్నీ కరెక్ట్ కొలతలతోటి మీకు చూపిస్తున్నాను. తగినన్ని వాటర్ పోసుకొని దోశ బ్యాటర్ లాగా మిక్సీ పట్టుకుందాం. మధ్యలో కూడా నేను కొన్ని వాటర్ అయితే పోసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. ఇలా మెత్తగా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు బౌల్లోకి అయితే మార్చుకుందాం. మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకొని ఈలోపు చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. కానీ అది మీకు చూపించట్లేదు. కొబ్బరి చట్నీ అనేది నేను ఆల్రెడీ చేశాను, నా ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఇప్పుడు టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఈ పిండిలోకి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకోవాలి మొత్తం అంతా కూడా. పిండి బ్యాటర్ అనేది గట్టిగా ఉంది కదా, కొంచెం వాటర్ పోసుకుందాము. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఆల్రెడీ నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్నాను. ప్యాన్ వచ్చేసి మీడియం ఫ్లేమ్ లోనే ప్యాన్ ని హీట్ చేసి పెట్టుకున్నాను. ఎక్కువ హీట్ అయితే ఉండకూడదు ప్యాన్ అనేది. ఎక్కువ హీట్ ఉందనుకోండి అంటుకుపోతాయి అనమాట. అందుకని తక్కువ హీట్లోనే ఉన్నప్పుడు దోశనైతే వేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద దోశని ఎర్రగా కాల్చుకోవాలన్నమాట. కొంచెం పిండి ఆరిపోయిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాము. పెనం మాత్రం హీట్లో ఉండకూడదు. ఇప్పుడు ఈ దోశపై సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీరనైతే వేసుకుంటున్నాను. మీకు నచ్చితే క్యారెట్ తురుమును కూడా వేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లోనే ఎర్రగా కాలేంత వరకు దోశని కాల్చుకోవాలన్నమాట. చూసారు కదా, కలర్ వచ్చేసింది దోశ. ఇప్పుడు రెండో వైపు అయితే టర్న్ చేయట్లేదు, ఇలానే ఆనియన్స్ ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుందాము. ఫోల్డ్ చేసుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ ని శుభ్రంగా తుడిచేసేసి మరొక దోశనైతే వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా దోశలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ దోశల కాంబినేషన్ గా నేను కొబ్బరి చట్నీ అండ్ అల్లం చట్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. కొబ్బరి చట్నీ కావాలంటే నా ఛానల్లో ఉంది, లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా కొత్తగా కూడా శనగలతో కూడా మీరు ఒకసారి దోశలు అయితే ట్రై చేయండి, చాలా బాగుంటాయి అన్నమాట. వేడివేడిగా తింటే చాలా క్రిస్పీగా ఉంటాయి. కొంచెం చల్లారిపోయింది అనుకోండి స్పంజీగా ఉంటాయి అన్నమాట.
తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.